Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. చీరాల ఈపూరుపాలెం యువతి హత్య ఘటనపై బాధిత కుటుంబ సభ్యుల్ని కలిసి పరామర్శించిన బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా. జిల్లాలో డయేరియా వ్యాధి నిర్మూలనకు ప్రత్యేక చర్యలు. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జరిగిన డయేరియా నిర్మూలన సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. చీరాలలో ప్రారంభమైన సిపిఎం జిల్లా స్థాయి శిక్షణా తరగతులు. శిక్షణ తరగతులకు హాజరైన జిల్లా కమిటీ సభ్యులు మణిలాల్ కృష్ణమోహన్. డయేరియా వ్యాధి నిర్మూలనపై జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ డయేరియా వ్యాధి నియంత్రణకు చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. డయేరియా వ్యాధి వ్యాప్తిని బాపట్ల జిల్లాలో పూర్తిగా అరికట్టాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. డయేరియా వ్యాధి నిర్మూలనపై జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ డయేరియా వ్యాధి నియంత్రణకు చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ ముందస్తు జాగ్రత్త చర్యలతోనే డయేరియా వ్యాధి వ్యాప్తిని అరికట్టగలమని తెలిపారు. కలుషిత నీరు తాగకుండా ప్రజలకు అవగాహన కల్పించడం ముఖ్యమన్నారు. ప్రజలకు సరఫరా చేస్తున్న త్రాగునీటిని అధికారులు తప్పనిసరిగా పరీక్షించాలని ఆయన ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎంపీడీఓలు, పట్టణ ప్రాంతాల్లో మున్సిపల్ కమిషనర్లు తాగునీటి నమూనాను పరీక్షలకు పంపాలన్నారు. అధికారులు నిర్లక్ష్యం చేయరాదని ఆదేశించారు. జూలై 1వ తేదీ నుండి ఆగస్టు నెల చివరి వరకు డయేరియా వ్యాధి నిర్మూలనపై అవగాహన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేపట్టాలన్నారు. ఇంటింటా ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ఆరోగ్యంపై ఆరోగ్య కార్యకర్తలు ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. మురికినీటి కుంటలు, కాల్వల్ని శుభ్రపరచాలని ఆదేశించారు. పాఠశాలలో క్విజ్, వ్యాసరచన పోటీలు నిర్వహించాలన్నారు. 5 ఏళ్లలోపు చిన్నారుల్లో డయేరియా వచ్చే అవకాశం ఉన్నందున ముందస్తుగా జింకు మాత్రలు పంపిణీ చేయాలన్నారు. చేతులు పరిశుభ్రపరచుకోవడంపై పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లోని చిన్నారులు అవగాహన కల్పించాలని తెలిపారు.
శాంపుల్ టెస్ట్ చేయించండి అన్ని స్కూళ్ళలో కూడా. There is nothing wrong in it. ఇది ఆర్ఓ కదా, ఎందుకు చేయాలి అవన్నీ కాదు. You just verify randomly. RO సంబంధించి అవి కూడా ప్రాపర్గా ఉందా, ఏదైనా దాంట్లో కంటామినేషన్ ఉందా ఒకసారి చెక్ చేయించండి. అన్ని స్కూళ్ళలో DO గారు ఉన్నారా? ఇది మీరు ప్రాపర్గా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని క్లీనింగ్ ఆఫ్ హ్యాండ్స్ ఎలా చేయాలి అనేది ప్రోగ్రామ్ అర్థమైందా? ప్రతి దానిలో స్కూళ్ళల్లో మనం ఆ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేసి నేర్పిస్తాం. ఎప్పుడెప్పుడు ఎన్నిసార్లు రోజు వాష్ చేసుకోవాలి, ఎలా వాష్ చేసుకోవాలి, అంటే జస్ట్ ఒక వాటర్ కింద పెట్టడం కాకుండా ఎలా చేయాలి. కరోనా టైంలో మీరు చేశారు కదా. So this thing wash program అనేది ఒకటి ఉంది. అది I think మీకు ఐడియా ఉన్నట్లేదు. సో ఒక వారానికో 10 డేస్కో ఒకసారి అది ఎలా చేయాలి ఏంటి అనేది బ్యాచెస్గా గ్రూప్స్గా తయారు చేసి నేర్పించాలి. Then you have to observe them, వాళ్ళు ఎలా చేస్తున్నారో అబ్జర్వ్ చేయాలి. But that is routine habits. మనం అట్ ఏ టైం మనం చేంజ్ చేయలేం. బట్
చీరాల మండలం ఈపూరుపాలెంలో దారుణ హత్యకు గురైన యువతి సుచరిత కుటుంబ సభ్యుల్ని బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ పరామర్శించారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి తమ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎంపీ హామీనిచ్చారు. చీరాల మండలం ఈపూరుపాలెంలో దారుణ హత్యకు గురైన యువతి సుచరిత కుటుంబ సభ్యుల్ని బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ పరామర్శించారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులకు ధైర్యం తెలిపి తమ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎంపీ హామీ ఇచ్చారు. అనంతరం యువతిని హతమార్చిన ఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ కృష్ణప్రసాద్ మాట్లాడారు. 21 ఏళ్ల సుచరితపై అత్యాచారం ఆపై జరిగిన హత్య ఘటన చాలా బాధాకరమన్నారు. నిందితులను త్వరితగతిన అరెస్టు చేసి కఠినంగా శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలన్నారు. బాధితురాలి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమా మహేశ్వరరావు, శ్రీనివాసరావు, పురుషోత్తం, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
విషయము ఈపూరుపాలెం సీతారాంపేట దగ్గర నిన్న పొద్దున్న సుచిత్ర అనే అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేయడం అనేది జరిగింది. చాలా బాధాకరమైన విషయము. దుండగులు ఎవరైనా సరే ఖచ్చితంగా పట్టుకుంటాము. ఎటువంటి సంఘటన ఇంకోసారి జరగకుండా ఏమి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు కూడా తీసుకుంటాము. ముఖ్యంగా ఈ ఎవరైతే దుండగులు ఉన్నారో, ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళ మోడస్ ఆపరేండి ఏంటి, ఎవరు వాళ్ళు, ఇంతకుముందు ఇట్లాంటివి చేశారా అని కూడా మొత్తం పోలీసు వారు బయటికి తీస్తారు. ఏది ఏమైనా చాలా చాలా బాధాకరమైన విషయము. చిన్న వయసులో 21 సంవత్సరాలు గల సుచిత్ర అనే అమ్మాయి జీవితం ఒకటేసారి అంతమైపోయింది. చాలా బాధగా ఉంది. తల్లిదండ్రులని వాళ్ళ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం.
చీరాలపట్నం బాపనమ్మ కళ్యాణ మండపంలో సిపిఎం జిల్లా స్థాయి శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు జరిగిన శిక్షణ తరగతుల్లో జిల్లా కమిటీ సభ్యులు మణిలాల్ కృష్ణమోహన్ హాజరై ప్రసంగించారు. చీరాలపట్నం బాపనమ్మ కళ్యాణ మండపంలో సిపిఎం జిల్లా స్థాయి శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు జరిగిన శిక్షణ తరగతుల్లో జిల్లా కమిటీ సభ్యులు మణిలాల్ కృష్ణమోహన్ హాజరై ప్రసంగించారు. దేశం, రాష్ట్రంలో నేడు రాజకీయ పరిస్థితులు చూస్తుంటే కులమతాలు అధిక ప్రాధాన్యత పోషిస్తున్నాయన్నారు. ముఖ్యంగా మతోన్మాద ధోరణిని పరమావధిగా పాటిస్తూ బీజేపీ ప్రభుత్వం గత 10 ఏళ్లుగా దేశంలో పాతుకుపోయిందన్నారు. ముస్లిం, క్రిస్టియన్స్ మనుగడ దేశంలో కష్టంగా మారుతున్న పరిస్థితులు అనేకమున్నాయన్నారు. మరోపక్క రాష్ట్రంలో కూడా కుల పార్టీలు, కుటుంబ పార్టీలు అధికారం కోసం పాకులాడుతుంటాయన్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా దళితులు వెనుకబడిన సామాజిక వర్గాల జీవన స్థితిగతులు మాత్రం అభివృద్ధికి మాత్రం ఏమాత్రం కనబడడం లేదని ఆరోపించారు. ఇటువంటి పరిస్థితుల్లో సిపిఎం పార్టీ కార్యకర్త సమాజంలో రాజకీయ చైతన్యంతో ఉండి ముందుకెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో వసంతరావు, బాబురావు, కొండయ్య, భగవాన్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి కోల్పోతారు, ఇబ్బందులు ఉంటాయని భవిష్యత్తు నిర్దేశం చెప్పాం. ఇప్పుడు మనం చెప్పినటువంటి కనపడతా ఉన్నాయి. ఈ నయా ఉదారవాద విధానాలు ఎప్పుడైతే పెరుగుతూ ఉన్నాయో హిందూ మతోన్మాదం కూడా పెరగడానికి అవకాశాలు ఏర్పడినాయి. కామ్రేడ్స్, ఈ మొత్తం వ్యవహారాన్ని మతోన్మాదాన్ని ప్రచారం చేయడం కోసం పెద్ద సాధనంగా చాలా మనం వినటానికి చాలా బాగుండేటువంటి పద్ధతుల్లో దాన్ని నేను మొదట్లో చెప్పాను. ఒకే దేశం, ఒకే మతం, ఒకే జాతి, ఒకే సంస్కృతి, ఒకే పాలన, ఈ మొత్తం హిందూ రాజ్యంగా ఉంటే అఖండ భారత్ ఆ రకంగా ఉండాలి అనే పద్ధతుల్లో నేరుగా బీజేపీ ప్రభుత్వం ప్రచారం చేస్తాం. చూసినటువంటి వాళ్ళు ఏమనుకుంటారు? ఒకే దేశం, మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్, ఇవన్నీ చూసినప్పుడు మన మధ్య తరగతుల వాళ్ళకి కానీ లేదు సాధారణమైనటువంటి ప్రజలకు కానీ నిజమే కదా అనిపిస్తుంది. అంటే ఒకే దేశం, ఒకే సంస్కృతి, ఒకే భాష, ఒకే పాలన అనే దాంట్లో హిందుస్థాన్, ఒకే మతం, హిందువులు అనే దాన్ని కూడా ప్రేరేపిస్తారు. దానికోసం ఈ రకమైనటువంటి మొత్తం జరుగుతూ ఉంది.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం.
Chirala Perala Andhraratna municipal high school ప్రాంగణంలో విద్యార్థులతో సామూహిక యోగాసనాల కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా యోగాసనాలపై విద్యార్థులు సాధన చేపట్టారు. చీరాల పేరాల ఆంధ్రరత్న మున్సిపల్ హైస్కూల్ ప్రాంగణంలో విద్యార్థుల సామూహిక యోగాసనాల కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా యోగాసనాలపై విద్యార్థులు సాధన చేపట్టారు. ప్రధానోపాధ్యాయులు సాల్మన్ రాజు మాట్లాడుతూ ప్రతిరోజు యోగాసనాలు ధ్యానం ద్వారా విద్యార్థులు చదువు మీద ఏకాగ్రతను పెంచుకోవాలన్నారు. యోగా అనేది భారతదేశంలో పురాతన భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక అభ్యాసమని, దీనిపై విద్యార్థి దశ నుండి పట్టు పెంచుకోవాలన్నారు. మన సంస్కృతిలో భాగమైన యోగాకు అంతర్జాతీయ స్థాయిలో విశేష ప్రాధాన్యం లభిస్తూ ఉండడం భారతీయులందరికీ గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు Ramanarao, Sundar Ramireddy, Y Gandhi, Bapatla national green corps coordinator Bhanuchandramurthy తదితరులు పాల్గొన్నారు. చీరాలపట్నం పాపరాజు తోటలో సిపిఎం నాయకులు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు రమాదేవి మాట్లాడారు. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి ఈపురుపాలెంలో జరిగిన ఘటన ఒక సవాలు వంటిదని అన్నారు. చీరాలపట్నం పాపరాజు తోటలో సిపిఎం నాయకులు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు రమాదేవి మాట్లాడారు. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి ఈపూరుపాలెం జరిగిన ఘటన ఒక సవాల్ వంటిదని అన్నారు. అసలు ఇలా ఆడపిల్లలపై అఘాయిత్యాలు పెరిగిపోవడానికి కారణాలపై ప్రభుత్వం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఒక రోడ్ మ్యాప్ ద్వారా ఇటువంటి అఘాయిత్యాలపై ప్రభుత్వ అధికారులు దృష్టి పెడితే మహిళలకు రక్షణ ఉంటుందన్నారు. అదేవిధంగా బాల బాలికలు, మహిళల కోసం అమలు చేస్తున్న చట్టాలను ఇంకా కఠినంగా చేయాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో కూడా అనేక ఘటనలపై బాధితుల పక్షాన సిపిఎం పోరాడిందన్నారు. అయితే ప్రస్తుతం ఎప్పుడు ఏ ప్రమాదం సంభవిస్తుందోనని ఆడపిల్లలు బిక్కుబిక్కుమంటూ ఉన్నారని, ముఖ్యంగా వారు రోడ్డు మీదకు రావాలంటే ఆందోళన చెందుతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా ఈపూరుపాలెం ఘటన కారకులైన వారి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రంగయ్య, కొండయ్య, గంగయ్య, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
కొత్త ప్రభుత్వం కొలువు తీరుతున్న రోజే ఇక్కడ ఈపురుపాలెంలో 21 సంవత్సరాల యువతి దారుణంగా హత్యకు గురి కాబడడం అనేది ఈరోజు రాష్ట్రంలో ఆడపిల్లల పరిస్థితికి దర్పణం పడతా ఉంది. పదే పదే ఇలాంటి ఘటనలని మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో కూడా హోమ్ మినిస్టర్ రావడం అనేది మనందరం కూడా స్వాగతిస్తున్నాం. అయితే ఇదొక ఛాలెంజింగ్ కేసు. ఆధారాలు ఏమిటి అనేది ఇంతవరకు పోలీసు వైపు నుంచి రాలేదు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేటటువంటి కారణాలని పరిశీలించాలా, ఆధారాలు తీయాలా, నిందితులను పట్టుకోవాలి. విచారణ కూడా త్వరితగతిన జరగాలి. విచారణ త్వరితగతిగా జరగడం ద్వారానే, నిందితుల్ని కఠినంగా శిక్షించడం ద్వారానే ఇంకొక కేసు, ఇంకొక కేసు మనం వినకుండా ఉండేటటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఎక్కడ ఏ రోజు ఏ ప్రమాదం వస్తుందో తెలియనటువంటి పరిస్థితులు ఎందుకు దాపురించినాయి అనేటటువంటి విషయాన్ని మీద ప్రభుత్వాలు శ్రద్ధ పెట్టకపోతే ఏదో ఒక ఘటన మీద మాత్రమే పరిమితం అవుతామంటే ఇవి పరిష్కారం కావు. ఇవి ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాన్ని కూడా మేము పదే పదే విజ్ఞప్తి చేసాం, అన్ని మహిళా సంఘాలతోనూ, ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులతోనూ, అలాగే ఇప్పటికే ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వీటి అమల్లోనూ వస్తున్నటువంటి వైఫల్యాలు ఏమిటి, ఈ వైఫల్యాలను అధిగమించి ఆడపిల్లలకి రక్షణ ఎలా కల్పించాలా అనే దానికి ఒక రోడ్ మ్యాప్ ఉండాలి, ఒక కార్యాచరణ ఉండాలి ఏ ప్రభుత్వానికైనా అని. అందుకని ఒట్టి మాటలు చెప్పొద్దు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా అందరి అభిప్రాయాలు స్వీకరించండి, ఒక రోడ్ మ్యాప్ అనౌన్స్ చేయండి. ఎందుకు జరుగుతున్నాయి ఆడపిల్లల మీద ఇలాంటి అత్యాచారాలు? ఇళ్లల్లో పసిబిడ్డలకు కూడా రక్షణ లేదు, బంధువులు కూడా అత్యాచారాలు చేసేటటువంటి దారుణమైన పరిస్థితులు వచ్చినాయి, కన్న బిడ్డల్ని హత్యలు చేసుకునేటటువంటి పరిస్థితులు వచ్చినాయి. వీటన్నిటికి కారణాలు ఏమిటి అనేటటువంటిది పరిశీలించకపోతే మనం న్యాయం చేయగలిగేటటువంటి పరిస్థితుల్లో లేము, ఆడపిల్లల ధైర్యంగా బయటకు వచ్చేటటువంటి పరిస్థితుల్లో లేము. ఇది మా ప్రధానమైనటువంటి అప్పీలు. తమిళనాడు ప్రభుత్వం ఆ రకమైనటువంటి చొరవ తీసుకుని స్టాలిన్ నాయకత్వంలో ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకున్నారు. మన రాష్ట్రంలో కూడా అలా చేయాలా అని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఇక ఈరోజు రేపు 2 రోజుల పాటు ఇక్కడ
చీరాల మండలం ఈపూరుపాలెంలో సుచరిత అనే యువతిపై అఘాయిత్యానికి పాల్పడి దారుణ హత్య చేసిన నిందితుల్ని 48 గంటలు అరెస్టు చేయాలని హోంమంత్రి వంగలపూడి పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు.
చీరాల మండలం ఈపురుపాలెంలో సుచరిత అనే యువతిపై అఘాయిత్యానికి పాల్పడి దారుణ హత్య చేసిన నిందితులను 48 గంటలు అరెస్టు చేయాలని హోంమంత్రి వంగలపూడి పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. ఈపురుపాలెంలో యువతి హత్యకు గురికావడిన ప్రాంతాన్ని వంగలపూడి అనిత పరిశీలించారు. అనంతరం యువతి తల్లిదండ్రులను ఓదార్చి ధైర్యం చెప్పారు. జరిగిన ఘటనపై పోలీసు అధికారులతో అడిగి వివరాలు తెలుసుకున్నారు. బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా సీఎం చంద్రబాబు ప్రకటించినట్లు హోంమంత్రి తెలిపారు. చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య బాధిత కుటుంబానికి చెక్కును అందజేస్తారని హోంమంత్రి తెలిపారు. పోస్టుమార్టం రూమ్ లో గల బాధితురాలి మృతదేహాన్ని సందర్శించారు. అనంతరం మీడియాతో ఘటన గురించి హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యారు. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో విచ్చలవిడిగా గంజాయి పేటరేగిపోవడంతో రాష్ట్రంలో మహిళలపై నేరాలు, అఘాయిత్యాలు పెరిగిపోయాయని, నేటికి జరుగుతున్నాయని, గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని, గంజాయి నిర్మూలన కోసం త్వరలోనే టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేస్తామని, బాధిత కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ఈ ఘటనపై సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి గురై వెనువెంటనే బాధిత కుటుంబాన్ని పరామర్శించాలని ఆదేశాలు జారీ చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదన్నారు.
ఈపురుపాలెం విలేజ్లో ఈ సంఘటన జరిగింది. అమ్మాయి బహిర్భూమికని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మార్నింగ్ 5:45కి వెళ్ళిన అమ్మాయి ఇంకా రాలేదని చెప్పి తల్లిదండ్రులు వెతుకులాటలో ఆ అమ్మాయి నిర్జీవంగా పడుండటం, అది కూడా ఎలాంటి అచేతన స్థితిలో వాళ్ళు చూశారంటే ఏ తల్లిదండ్రులు కూడా చూడకూడని పరిస్థితుల్లో ఆ అమ్మాయిని అక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా ఆ అమ్మాయిని రేప్ చేసి చంపబడింది అన్నది ప్రాథమికంగా పోలీసులు కూడా ఇచ్చిన ఇన్ఫర్మేషన్. అమ్మాయి చంపబడిన తీరు కూడా చూస్తూ ఉంటే చాలా బ్రూటల్గా హత్య చేసిన సందర్భాన్ని కూడా మనందరం కూడా చూసాం. నిజంగా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే సభ్య సమాజంలో మనం ఉంటున్నామా లేకపోతే ఎక్కడైనా అటవీ ప్రాంతంలో ఉంటున్నామా అన్న విషయం అయితే మనకు ఒక్కొక్కసారి భయం అనిపిస్తుంది. అటవీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైనా కనీసం నాగరికత తెలుసుకొని వాళ్ళు ప్రవర్తిస్తున్నారు తప్పించి, ఇక్కడున్న చాలామంది నాగరికత తెలిసిన వాళ్ళు కూడా గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో విచ్చలవిడిగా ప్రాణాలు కోల్పోతున్న, ప్రాణాలు తీస్తున్న విధానం కూడా ఇంత బ్రూటల్గా తయారైందంటే దీన్ని ఎక్కడ మనం అరికట్టాలన్న సంగతి ఆలోచించుకుంటే నిజంగా ఒక్కొక్కసారి భయం వేస్తుంది కూడా. ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే లాస్ట్ 5 ఇయర్స్ గవర్నమెంట్లోని కూడా విచ్చలవిడితనం, గంజాయి విచ్చలవిడితనం విపరీతంగా పెరిగిపోయింది. చాలామంది అమ్మాయిలను ఇదే రకంగా హత్యలు చేశారు, మానభంగాలు చేశారు, అత్యాచారాలు చేశారు, అన్నీ జరిగినాయి. ఇప్పుడు మళ్ళా అదే విధంగా ఈరోజు చీరాల మండలంలో ఇక్కడ కూడా మనకి ఆ సంఘటన జరగడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి కూడా మేము వెళ్తే ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం ఏంటంటే, మా అమ్మాయి ఎప్పుడు కూడా అక్కడికి ఎవరికి అనుమానాలు లేవు, మా అమ్మాయిని ఎవరిని ఏడిపించిన సంఘటనలు కూడా లేవు, మా అమ్మాయికి చాలా భయం అండి, వెళ్ళడం రావడం తప్పించి ఇంకా అమ్మాయికి వేరే తెలియదు అని చెప్పి చెప్పడం. అదే విషయాన్ని నేను ఎస్పీ గారితో నాకు అక్కడికి అసెంబ్లీ దగ్గర ఉండగానే నాకు తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారికి తెలిసిన వెంటనే సీఎం గారు నాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, మేము వెంటనే సిపి గారితో, ఎస్పీ గారితో మళ్ళీ కలెక్టర్ గారితో కూడా ఈ విషయం గురించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, అక్కడ నుంచి నేను వచ్చేలోపే మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు అమ్మాయి బాడీని కూడా మేము చూడటం జరిగింది. అమ్మాయి బాడీకి కూడా ఈరోజు ఇప్పుడే పోస్ట్ మార్టం జరగడానికి కూడా కలెక్టర్ గారు కూడా దానికి మన అందరికీ కూడా పర్మిషన్ ఇచ్చారు. దీనికి ఇమీడియట్గా ఆ విషయంలో స్పందించాలి అని చెప్పి మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చాలా క్లియర్ కట్గా స్పందించడం, దానికి మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అన్ని కూడా చేయడం జరిగింది. అంటే ఇప్పుడు విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా సంఘటన జరిగినప్పుడు ప్రాంప్ట్గా అక్కడున్న సీఎం యంత్రాంగం అంతా కూడా ప్రాంప్ట్గా కదిలితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాని రిజల్ట్ కనుక వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద స్పందించి ఇమీడియట్గా డీజీపీ గారిని కూడా పిలిపించుకొని డీజీపీ గారితో ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇమీడియట్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వితిన్ 48 అవర్స్లో ఎట్టి పరిస్థితుల్లోనే నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని తీరాల్సిందే. దీనికి ఎక్కడా కూడా వాళ్ళు ఎవరూ కూడా దాన్ని నిర్లక్ష్యం చేయడానికి ఎట్టి పరిస్థితి పనికిరాదు. అట్ the same time ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం. ఆ అమ్మాయి టైలరింగ్ నేత పని చేసే మనిషి. ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తుందనే చెప్పాలి. అటువంటి పోషించే కుటుంబం పోషించే అమ్మాయి ఈరోజు అకస్మాత్తుగా హత్యకు గురవడం నిజంగా ఆ కుటుంబానికి తీరని లోటు. ఆ కుటుంబానికి ఏదో మేము ఏదో డబ్బులు ఇచ్చి అమ్మాయిని, ఆ అమ్మాయి సిచ్యువేషన్ మేము కొనడం అనేది కాదు. డెఫినెట్గా గవర్నమెంట్ పరంగా అమ్మాయికి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఎక్స్గ్రేషియా అమ్మాయికి భరోసా ఇవ్వాలి. గవర్నమెంట్ తరపున కూడా కుటుంబానికి అమ్మాయిని తిరిగి తీసుకురాలేము, ఎవరు కూడా తీసుకురాలేము. కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి భరోసా కావాలి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ కుటుంబానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా అది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ పక్కన పెట్టండి, కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఈరోజు గాంజా ఎంత దారుణంగా సిచ్యువేషన్స్ ఉన్నాయంటే, మేము ఈరోజు నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా బాధ్యతలు తీసుకోకుండానే గాంజా మీద మేము దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, సీఎం గారు కానీ అందరూ కూడా గాంజాని ఎట్టి పరిస్థితుల్లో నిర్మూలించాలన్న కాన్సెప్ట్ మీద ఉన్నాం. ఆ దురదృష్టకర సంఘటన ఏంటంటే ఈ రోజుకి కూడా నార్కోటిక్ సెల్ లేదు ఆంధ్రప్రదేశ్లో. లాస్ట్ 5 సంవత్సరాలు మరి ఏం చేశారో తెలియదు. పక్కనున్న హైదరాబాద్లో గాంజాయి తాలూకా సిచ్యువేషన్స్ అంటే అక్కడ డ్రగ్స్ గాంజాయి ఉన్నా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అంతా ఇది కానీ అక్కడే గంజాయి సరఫరా జరిగే పరిస్థితులు కానీ అక్కడ అంత లేకపోయినప్పటికీ కూడా పక్కన తెలంగాణలో నార్కోటిక్ సెల్ అని ఉంది. కానీ ఈ రోజుకి కూడా ఇక్కడ నార్కోటిక్ సెల్ లేదు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలవబడుతున్న తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులతో తిరుమలలోని 31 కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి ఏటీసీ వరకు క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు 15 గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని 72,294 మంది భక్తులు దర్శించుకోగా 31,855 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి ఆదాయం 3.39 కోట్ల ఆదాయం వచ్చిందని తెలియజేశారు. విహారయాత్ర కాస్త విషాదయాత్ర అయిన సంఘటన వేటపాలెం మండలం రామపురం సముద్ర తీరంలో చోటు చేసుకుంది. కాగా సముద్రంలో స్నానం చేస్తుండగా రాకాసి అలల తాకిడికి నలుగురు యువకులు గల్లంతయ్యారు.
విహారయాత్ర కాస్త విషాదయాత్ర అయిన సంఘటన వేటపాలెం మండలం రామాపురం సముద్ర తీరంలో చోటు చేసుకుంది. కాగా సముద్రంలో స్నానం చేస్తుండగా రాకాసి అలల తాకిడికి నలుగురు యువకులు గల్లంతయ్యారు. ఏలూరు జిల్లా నుంచి 12 మంది విద్యార్థులు వేటపాలెం మండలం రామాపురం సముద్రానికి విహారయాత్రకు వచ్చారు. సముద్రంలో స్నానం చేస్తుండగా రాకాసి అలల తాకిడికి నలుగురు యువకులు కొట్టుకుపోయారు. మెరైన్ పోలీసులు, స్థానిక మత్స్యకారులు గాలింపు చర్యలు చేపట్టారు. కొద్దిసేపటి తర్వాత తేజ, కిషోర్ రెండు మృతదేహాలు ఒడ్డు కొట్టుకొచ్చాయి. గల్లంతైన మరో ఇద్దరు నితిన్, అమల్ రాజుల కోసం మెరైన్ పోలీసులు గాలింపు చేపట్టారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
హ్మ్.
వీళ్ళు ఏలూరు నుంచి సరదాగా టైం పాస్ చేద్దామని 11 మంది వచ్చామన్న వ్యాన్ మీద.
హ్మ్.
ఆ వ్యాన్లో సరదాగా ఒడ్డున ఆడుకుంటుంటే ఒకేసారి అందగా నలుగురు మిస్ అయిపోయారు అన్న.
హ్మ్.
ఆ నలుగురిలో ఇద్దరు బయటకు వచ్చారు, ఒక ఇద్దరు లోపల ఉన్నారు.
ఏమేం పేర్లు ఆళ్ళ పేర్లు?
బయటకు వచ్చిన వాళ్ళు ఇద్దరి పేరు, ఒకరి పేరు నాని, ఒకరి పేరు కిషోర్ అన్న. లోపల ఉన్న వాళ్ళ ఇద్దరి పేరు రాజు.
నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. నల్లని మబ్బులు కనిపిస్తున్నాయి. అదిగో వర్షం అన్నట్లు మేఘాలు కమ్ముకుంటున్నాయి. అయితే చినుకు జాడ మాత్రం కనిపించడం లేదు. వర్షాలు ఊరించి ఊరించి ఉసురు అనిపిస్తున్నాయి. ఈసారి మంచి వర్షాలు ఉంటాయంటూ రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది వాతావరణ శాఖ. అయితే ఈ నెల మొదటి వారంలో కాస్త గట్టిగానే కురిసిన వర్షాలు ఆ తర్వాత కనిపించడం మానేశాయి. వరుణదేవుడు కనికరించకపోవడంతో మబ్బులు ముఖం చాటేశాయి. అయితే రానున్న 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ తో పాటుగా తెలంగాణలో ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. తెలంగాణలో రేపు కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతున్నారు వాతావరణ నిపుణులు. గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని హైదరాబాద్ లో ఓ మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందంటున్నారు. అయితే ఏపీలోని తుఫాను హెచ్చరికల కేంద్రం మాత్రం గుడ్ న్యూస్ అందిస్తోంది. నైరుతి రుతుపవనాలు క్రమంగా విస్తరిస్తూ ఉన్నాయని, రాష్ట్రమంతటా వ్యాపించనున్నాయంటున్నారు నిపుణులు. దాదాపు 10 రోజుల తర్వాత రుతుపవనాలు మళ్లీ చురుగ్గా ముందుకు వెళ్తున్నాయంటున్నారు. విజయనగరం వరకు వచ్చి ఆగిపోయిన నైరుతి రుతుపవనాలు విదర్భ, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాలకు విస్తరించాయి.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. పాలస్తీనాలోని గాజా స్ట్రిప్ లో ఉన్న రఫా నగరంపై ఇజ్రాయెల్ సేనలు మరోసారి దాడికి పాల్పడ్డాయి. హమాస్ మిలిటెంట్లతో యుద్ధం మొదలైనప్పటి నుండి ఈ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా గాజాకు దక్షిణ నగరమైన రఫాలోని పాలస్తీనియన్ల శరణార్థి శిబిరాలపై సేనలు దాడికి పాల్పడ్డాయి. ఈ దాడిలో 45 మంది పాలస్తీనియన్లు మరణించారు. మరో 50 మంది తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులు అల్ అహ్లీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. 30 మృతదేహాలను తమ ఆసుపత్రికి తీసుకొచ్చారని, గాజా నగరానికి ఇది క్రూరమైన రోజని Al Ahli hospital orthopaedic head Fadel Naim వ్యాఖ్యానించారు. తీర ప్రాంతంలోని 2 ప్రదేశాల్లో బాంబు దాడుల అనంతరం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని రఫాలోని సివిల్ డిఫెన్స్ ప్రతినిధి అహ్మద్ రద్వాన్ తెలిపారు. కాగా ఇజ్రాయెల్ దాడుల్లో మరణించిన, గాయపడ్డ వారి వివరాలు గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలియజేసింది. వస్తు సేవల పన్నుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకునే జీఎస్టీ కౌన్సిల్ సమావేశం ఇవాళ ప్రారంభమైంది. కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తొలిసారి జీఎస్టీ కౌన్సిల్ ఇవాళ సమావేశమైంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ జీఎస్టీ కౌన్సిల్ సమావేశానికి 2 తెలుగు రాష్ట్రాలకు చెందిన ఆర్థిక మంత్రులు సహా పలు రాష్ట్రాలకు చెందిన మంత్రులు, అధికారులు హాజరు కాగా గత ఏడాది అక్టోబర్ 7న చివరిసారిగా జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరిగిన విషయం తెలిసిందే. ఆ సమావేశంలో క్యాసినో, గుర్రపు పందాలు, ఆన్లైన్ గేమింగ్ కు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ తర్వాత జరగాల్సిన కౌన్సిలింగ్ మీటింగ్ ను కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో కేంద్రంలో ఇటీవల కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ విషయం తెలిసిందే. కేంద్ర ఆర్థిక మంత్రిగా మరోసారి నిర్మలా సీతారామన్ బాధ్యతలు చేపట్టారు. దీంతో తదుపరి కౌన్సిల్ మీటింగ్ ను ఇవాళ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ 16వ శాసనసభాపతిగా Telugu Desam party senior MLA Chintakayala Ayyanna Patrudu ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నికను ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభలో అధికారికంగా ప్రకటించారు. వెంటనే సభ హర్షధ్వానాలతో మారుమోగింది. అనంతరం అయ్యన్న పాత్రుడిని CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan తీసుకెళ్లి సభాపతి స్థానంలో కూర్చోబెట్టారు. అనంతరం ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు శుభాకాంక్షలు తెలిపారు. అసెంబ్లీ స్పీకర్ నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. ఒకే నామినేషన్ దాఖలైనందున అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవ ఎన్నికైనట్లు ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రకటించారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న అయ్యన్న పాత్రుడికి 4 దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం ఉంది. 1983లో తెదేపా ఆవిర్భావంతో రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆయన ఒకసారి ఎంపీగా పనిచేశారు. 10 సార్లు నర్సీపట్నం నుండి పోటీ చేసి 7 సార్లు గెలిచారు. ఇప్పటి వరకు 5 ప్రభుత్వాల్లో సాంకేతిక విద్య, క్రీడలు, రహదారులు, భవనాలు 2 సార్లు మంత్రిగా పనిచేశారు. అటవీ, పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా పనిచేశారు. అతిపిన్న వయసులోనే ఎమ్మెల్యేగా మంత్రిగా బాధ్యతల్ని నిర్వహించారు. ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల్ని కొనుగోలు చేసేటప్పుడు వాటి రేంజ్ గురించి ప్రజలు ఎక్కువగా ఆలోచిస్తారు. ఒకసారి ఛార్జింగ్ చేస్తే ఎన్ని కిలోమీటర్ల రేంజ్ ఆ వాహనం ప్రయాణిస్తుందో ఆరా తీస్తారు. ఆ తర్వాతే మోటార్, బ్యాటరీ, ఇతర విషయాలు తెలుసుకుంటారు. పెరుగుతున్న పెట్రోల్ ధరలు, పర్యావరణ పరిరక్షణ, ప్రభుత్వ ప్రోత్సాహకాల నేపథ్యంలో ఎలక్ట్రిక్ స్కూటర్లపై ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. తద్వారా వాటి అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. వాహన తయారీదారులు కూడా ప్రజల అభిరుచి మేరకు రేంజ్, స్పీడ్, స్టైల్ పై ఫోకస్ చేసి ఈవీలను ఉత్పత్తి చేస్తున్నారు.
T20 ప్రపంచ కప్లోని సూపర్ 8 మ్యాచ్లో బంగ్లాదేశ్ను ఓడించడం ద్వారా ఆస్ట్రేలియా శుభారంభం చేసింది. ఈ విజయంతో T20 ప్రపంచ కప్లో ఆసీస్ జట్టు సరికొత్త చరిత్ర సృష్టించింది. అలాగే టీమిండియా ప్రపంచ రికార్డును బద్దలు కొట్టిన విశేషం. అంటే T20 ప్రపంచ కప్ చరిత్రలో వరుసగా అత్యధిక విజయాలు సాధించిన జట్టుగా ఆస్ట్రేలియా జట్టు రికార్డు సృష్టించింది. 2022 నుండి మొదలైన ఆసీస్ జట్టు విజయాల పరంపర ఈసారి కూడా కొనసాగింది. దీంతో భారత జట్టు పేరిట ఉన్న రికార్డు బద్దలైంది. 2012, 2014 T20 ప్రపంచ కప్లో భారత జట్టు వరుసగా 7 మ్యాచ్లు గెలిచింది. దీని ద్వారా 2 ప్రపంచ కప్పులో వరుసగా 7 విజయాలు నమోదు చేసి ప్రపంచ రికార్డు సృష్టించింది. ఇప్పుడు ఈ రికార్డును బద్దలు కొట్టడంలో ఆస్ట్రేలియా జట్టు విజయం సాధించింది. 2022, 2024 T20 ప్రపంచ కప్లో ఆస్ట్రేలియా వరుసగా 8 విజయాలు నమోదు చేసుకుంది. దీంతో T20 ప్రపంచ కప్ చరిత్రలో వరుసగా అత్యధిక విజయాలు సాధించిన జట్టుగా నిలిచింది. ఆస్ట్రేలియా జట్టు వరుస విజయాల పరంపరకు బ్రేక్ వేసేందుకు టీమిండియాకు చక్కటి అవకాశం ఉంది. జూన్ 24న జరగనున్న సూపర్ 8 మ్యాచ్ లో భారత్ ఆస్ట్రేలియా జట్టు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ లో టీమిండియా గెలిస్తే ఆసీస్ వరుస విజయాలకు బ్రేక్ పడ్డట్లే. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
చీరాల ఈపూరుపాలెం యువతి హత్యఘటనపై భాథిత కుటుంబ సభ్యుల్ని కలిసి పరామర్శించిన బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా. జిల్లాలో డయేరియా వ్యాధి నిర్మూలనకు ప్రత్యేక చర్యలు. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జరిగిన డయేరియా నిర్మూలన సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. చీరాలలో ప్రారంభమైన సిపిఎం జిల్లా స్థాయి శిక్షణా తరగతులు. శిక్షణ తరగతులకు హాజరైన జిల్లా కమిటీ సభ్యులు మణిలాల్ కృష్ణమోహన్.
Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.